మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండోయ్. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. Only 3 ingredients ఉంటే చాలండి, ice cream అనేది అద్దరగొట్టేయచ్చు. చేత రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటుంది, అంత సింపుల్గా కూడా అయిపోతుంది. మనము సమ్మర్లో ఎప్పుడు ice cream కొనుక్కుంటూ ఉంటాం కదా, చల్ల చల్లగా ఉంటుందని. కానీ మనం ఎంత డబ్బులు పెట్టినా కూడా అది తింటే మన హెల్త్ కూడా పాడైపోతుంది. కాబట్టి మనం ఇంట్లోనే సింపుల్గా ఈజీగా చేసేసేసుకుందాం ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక పెనం పెట్టేసుకొని అందులోకి ఒక హాఫ్ లీటర్ దాకా పాలు వేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా మ్యాంగో ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ అండి. మీకు vanilla custard powder, butterscotch custard powder అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు అది రెండు టీ స్పూన్లు వేసుకున్నాక అందులోకి పచ్చిపాలు కొంచెం వేసుకొని అది బాగా కరగనివ్వాలి. పచ్చిపాలు వేస్తేనే కరుగుతుంది, వేడి పాలు వేస్తే అది ఉండలు కట్టిపోతుంది. కాబట్టి మనం ముందు పచ్చి పాలల్లో కలుపుకోవాలి. చూడండి, ఈలోపు మన పాలు కూడా బాగా మరిగిపోతున్నాయి కదా. ఒక 2 పొంగులు 3 పొంగులు అలా వచ్చిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి కస్టర్డ్ పౌడరు పాలు వేసేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే కలుపుతూనే ఉండాలి. బాగా కలిపితేనే మనకు ఉండలు అనేది కట్టకుండా ఉంటుంది. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీలోకి వేసేసేసుకొని అందులోకి మనకు స్వీట్నెస్కు తగ్గట్టు షుగర్ వేసేసుకోవాలి. బాగా బాగా ఆపుతూ ఆపుతూ, ఒకేసారి గ్రైండ్ చేయకుండా ఆపుతూ ఆపుతూ మిక్సీ పట్టేసుకొని అదంతా ఒక డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర ఫేస్ క్రీమ్ ఉంటుంది కదండి, క్రీమ్ కానీ మన పాల మీద ఉన్న మీగడ కానీ వేసేసుకోండి. నేనైతే ఇక్కడ పాల మీద ఉన్న మీగడ వేస్తున్నాను. ఇది ఇప్పుడు మూత క్లోజ్ చేసేసి ఒక 5 అవర్స్ దాకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలి. ఇప్పుడు మళ్ళీ 5 అవర్స్ తర్వాత చూస్తే మనకు ఇలాగా హాఫ్ వరకు బాగా గడ్డ కట్టి ఉంటుంది. ఇప్పుడు మరీ మిక్సీ జార్లో వేసేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇలాగ బాగా మిక్సీ పట్టేసిన తర్వాత మళ్ళీ అదే డబ్బాలోకి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసేసేసుకొని ఇప్పుడు ఓవర్ నైట్ మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేసుకోవాలి. నెక్స్ట్ డేకి చూస్తే ice cream అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోయింది కదా ఫ్రెండ్స్. మీ ఇంట్లో వాళ్ళందరూ లొట్టలు వేసుకుంటూ తింటారు, బయట అయితే అస్సలు కొనుక్కోకండి. ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి వాచ్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్.